Palnadu జిల్లా నరసరావుపేట కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చిన్నపిల్లలచే పవర్ ఆఫ్ పోలీగ్లాటిజం అనే మల్టీ లాంగ్వల్ పర్ఫార్మెన్స్ షో జరిగింది. అలాగే స్కూల్ చైర్మన్ నాతాని వెంకటేశ్వర్లు, ప్రిన్సిపల్ బార్నబాస్ల ఆధ్వర్యంలో ఈ ఫారెన్ లాంగ్వేజెస్ షో జరిగింది. ప్రఖ్యాత ఎక్స్ఫోనిక్ రచయిత, వరల్డ్ రికార్డు విజేత పోలీగ్లాట్ పూలబాల ఈ పిల్లలకు శిక్షణ ఇచ్చారు. కేరిడ్జ్ విద్యార్థులు French, German, Spanish, Italian, Japanese భాషల్లో అలవోకగా సంభాషణలు, పాటలు పాడటమే కాక ఫ్రెంచ్, జర్మన్లో ఫ్లాండ్ అలోన్ కామెడీ అద్భుతంగా చేసి అందరినీ మెప్పించారు. ఆరు విదేశీ భాషల్లో శిక్షణ ఇచ్చే మొట్టమొదటి స్కూల్గా మన దేశంలోనే ప్రథమంగా కేరిడ్జ్ స్కూల్ నిలుస్తుందని ఇంటర్నెట్లో చూసి కోచ్ అని పూలబాల అన్నారు.
I am Vamsi from sixth class.
I am Banu from sixth class.
I am Nikhileshwar Reddy from seventh B.
I am Harshini from sixth class.
I am Sai Krishna from seventh class.
I am Anish from sixth class.
Today we are singing Udatha Udatha Hoot in French language.
Udatha Udatha Hoot ఎక్కడికెళ్ళావు, ఉడతా ఉడతా హూత్ ఎక్కడికెళ్ళావు, ఎకేలెకేలుత్ ఉవాటుయాయుత్ ఎకేలెకేలుత్ ఉవాటుయాయుత్. కొమ్మ మీది జాంపండు కోసుకొస్తావా, మా బేబీకి ఇస్తావా? తూ హామాస్ లాగోయా సులబాస్ తూ హాఫ్రీ లాపాతి పియత్రీష్. ఉడతా ఉడతా హూత్ ఎక్కడికెళ్ళావు, ఉడతా ఉడతా హూత్ ఎక్కడికెళ్ళావు, కొమ్మ మీది జాంపండు కోసుకొస్తావా, మా బేబీకి ఇస్తావా? ఎకేలెకేలుత్ ఉవాటుయాయుత్ ఎకేలెకేలుత్ ఉవాటుయాయుత్ తూ హామాస్ లాగోయా సులబాస్ తూ హాఫ్రీ లాపాతి పియత్రీష్. చిలకమ్మ ఓ చిలకమ్మ చెప్పేది కాస్త వినవమ్మ, నీ పంచదార పలుకులన్నీ బేబీకిస్తావా, మా బేబీకిస్తావా?
పేహాకియో పేహాకి ఎకుత్ సెక్ జాతాది తూతే దేవో తూతే ఆఫ్రిన్ లాజోన్ ఫ్రియాటిస్ లాజోన్ ఫ్రియాటిస్. ఉడతా ఉడతా హుత్ ఎక్కడికి వెళ్ళావు? ఉడతా ఉడతా హుత్ ఎక్కడికి వెళ్ళావు? ఎక్రేల్ ఎక్రేలుత్ ఉవాజుయాయుత్ ఎక్రేల్ ఎక్రేలుత్ ఉవాజుయాయుత్. Thank you.
Carriage theme song.
Welcome to
I am Hanish Tejas from sixth grade. నేను ఈరోజు లిటిల్ సోల్జర్స్ అనే సినిమాలో నుంచి మా ఫాదర్ ఓ టైగర్ అనే పాటని తెలుగులో ఇంకా ఫ్రెంచ్లో పాడబోతున్నా. ఫస్ట్ తెలుగులో. మా ఫాదర్ ఓ టైగర్, మా డాడీ థండర్, చేసే పని అన్ని బెటర్, నేచర్లో great dictator. మా ఫాదర్ ఓ టైగర్, మా డాడీ థండర్, చేసే పని అన్ని బెటర్, నేచర్లో గ్రేట్ డిక్టేటర్. మామయ్య తంతిగా నీలం రంగాగా
ఫ్రెంచ్లో అదిస్యాం అని చదువుతారు. అదిస్యాం అంటే బిల్. అసలు డిఫరెంట్గా ఉన్నాయి కదూ. ఇంగ్లీష్లో రిపోర్ట్ అంటే నివేదిక, కానీ ఫ్రెంచ్లో రిపోర్ట్ని రుపో అని చదువుతారు. రుపో అంటే పోస్ట్పోన్మెంట్, వాయిదా వేయడం. ఇంగ్లీష్లో అజెండాకి మీనింగ్ కార్యక్రమం. ఎక్కువ పొలిటికల్ పార్టీస్లో ఈ వర్డ్ వాడతారు. కానీ ఫ్రెంచ్లో అజెండా అని కి మీనింగ్ డైరీ. ఇంగ్లీష్లో బాల్ అంటే బంతి, కానీ ఫ్రెంచ్లో బాల్ అంటే బుల్లెట్. అసలు ఒకదానికొకటి సంబంధమే లేదు కదూ. ఇంగ్లీష్లో డిమాండ్ అంటే హక్కు కోరుకు కోవడం, కానీ ఫ్రెంచ్లో డిమాండ్ని దుమాంద్ అంటారు. దుమాంద్ అంటే రిక్వెస్ట్. ఇంగ్లీష్లో గట్టిగా చెప్పే పదం ఫ్రెంచ్లో వచ్చేసరికి పొలైట్గా చెప్పే పదంగా మారిపోయింది చూసారా. ఇంగ్లీష్లో కాయిన్ అంటే నాణెం, కానీ ఫ్రెంచ్లో కాయిన్ని క్వా అంటారు. క్వా అంటే కార్నర్, చీపిరి ఆ మూలన పెట్టు అంటారు కదా. అలాగే ఇంకొన్ని ఇంకొన్ని హాస్యాత్మకమైన పదాలు నేను చెప్పబోతున్నాను. బస్ అంటారు కదా ఇంగ్లీష్లో, కానీ ఫ్రెంచ్లో బుస్ అంటారు. అలాగే ట్రైన్ని త్రామ్, అపార్ట్మెంట్ని అపార్తిమాం, డిపార్ట్మెంట్ని దిపార్తిమాం, యాక్సిడెంట్ని యాక్సిదాం, ప్రెసిడెంట్ని ప్రెసిదాం, యాక్సెంట్ని ఆక్సాం అంటారు. చిన్నపిల్లలు మాట్లాడే ముద్దు ముద్దు మాటల్లా ఉన్నాయి కదూ. ఆమ్ అంటే ఒకటి, వన్, బావ్ అంటే గుడ్, పావ్ అంటే బ్రెడ్, తావ్ అంటే టైం. ఫ్రెంచ్లో ఆశ్చర్యం తెప్పించే పదాలు కూడా ఉంటాయి. ఉదాహరణకు ఇంగ్లీష్లో ట్రెస్ పాస్ అంటే అతిక్రమించడం, కానీ ఫ్రెంచ్లో ఇలెస్ ట్రెస్ పాస్ అన్నారనుకోండి, దాని మీనింగ్ మొత్తం మారిపోతుంది. మీనింగ్ చెప్తే నవ్వు వస్తుంది. దాని మీనింగ్ ఏమిటో తెలుసా? అతను చనిపోయాడు. ధన్యవాదాలు. I'm Samantha from seventh grade. ఇప్పుడు నేను సుమతి శతకంలోని పద్యాన్ని ఐదు భాషలలో చెప్పబోతున్నాను. అవి Telugu, English, French, German and Spanish. ముందు తెలుగుతో ప్రారంభిస్తాను. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, గనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతి. In English, listen to anyone who tells, but don't hasten yourself to decide. If you wait till the truth is found, you are the best. In German, hören Sie jedem zu, der Ihnen etwas erzählt, aber eilen Sie sich nicht zu entscheiden, wenn du bis die Wahrheit ans Licht kommt werden können, du bist der Beste. In French, écoute ce qui vous dit quelque chose, ne vous précipitez pas pour décider. Si tu attendais que la vérité soit découverte, Dieu vous êtes le meilleur. In Spanish, alguien que te dice algo escuchas, pero no apresura a decidir. Si tú esperas a que se descubra la verdad, tú eres el mejor. Thank you. I'm Samantha from seventh grade. French lexicon has highly contributed to English basic vocabulary. Most of the English words are taken from French. French and English are so similar and close that even spellings are same but with different pronunciation, which gives confusion and comedy. That is today's French comedy.
ఇంగ్లీష్లో మెయిన్ అంటే ముఖ్యం అని అర్థం, కానీ ఫ్రెంచ్లో మెయిన్ని మావ్ అని చదువుతారు. మావ్ అంటే హ్యాండ్, చెయ్యి. ఇంగ్లీష్లో బ్రూట్ అంటే పశువు అని అర్థం. ఎవరినైనా తిట్టడానికి బ్రూట్ అని వాడతారు, కానీ ఫ్రెంచ్లో బ్రూట్ని బ్రూ అంటారు. బ్రూ అని వినంగానే మనం తాగేది అనుకుంటారేమో, కానీ అస్సలు కాదు. బ్రూ అంటే నాయిస్, గొడవ. ఇంగ్లీష్లో వి అంటే మనం, కానీ ఫ్రెంచ్లో వి అంటే ఎస్, అవును. అసలు డిఫరెంట్గా ఉన్నాయి కదూ. ఇంగ్లీష్లో ఎడిషన్ అంటే కలపడం, కానీ ఫ్రెంచ్లో ఎడిషన్ని అదిశ్యాం అని చదువుతారు. అదిశ్యాం అంటే bill.
Bonjour.
Bonjour.
Comment tu t'appelles?
Je m'appelle Himansh.
Quel âge avez-vous?
J'ai sept ans.
Où habitez-vous?
J'habite à Narasaraopeta.
Que fais-tu?
J'aime mon français, je parle français.
Merci.
Merci.
Au revoir.
Au revoir.
Guten Abend, good afternoon. నా పేరు దర్శిత్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే జర్మన్ కామెడీ. ఈ రోజుల్లో చాలా మంది భారతీయులు జర్మనీకి ఉన్నత విద్యల కోసం, ఉన్నత ఉద్యోగాల కోసం వెళ్తున్నారు. వెళ్లే ముందు జర్మన్ భాషను పూర్తిగా నేర్చుకోకపోవడం వల్ల, ఇంగ్లీష్ను పూర్తిగా అలవాటు పడిపోవడం వల్ల కొన్ని హాస్యాత్మకమైన దృశ్యాలు కనిపిస్తాయి. వాటిల్లో కొన్ని హాస్యభరితమైన పదాలు నేను ఇప్పుడు చెప్తాను. మిస్టర్. మిస్టర్ అని మనము ఇక్కడ ఎవరినైనా రెస్పెక్ట్ఫుల్ గా పిలవడానికి వాడతాము. కానీ అదే జర్మనీకి వెళ్ళి మిస్టర్ అని ఎవరినైనా పిలిస్తే లాగిపెట్టి కొడతారు. ఎందుకో తెలుసా? మిస్టర్ అంటే జర్మన్లో చెత్తుడుచుకునేవారు అని అర్థం. బూట్. ఇక్కడ బూట్ ఎవరికైనా ఇస్తే వాళ్ళు కాలికి తొడుక్కుంటారు. కానీ జర్మన్కి వెళ్ళి ఎవరికైనా బూట్ ఇస్తే నీళ్ళల్లో పడేస్తారు. ఎందుకో తెలుసా? బూట్ అంటే జర్మనీలో బోట్ అని అర్థం. గిఫ్ట్. గిఫ్ట్ అని మనము ఎవరికైనా ఇస్తే వాళ్ళు ఆనందపడతారు, thanks కూడా చెప్తారు. కానీ మనము జర్మనీకి వెళ్ళి ఎవరికైనా గిఫ్ట్ ఇస్తే వాళ్ళు నేరం కింద భావించి అరెస్ట్ చేయిస్తారు. ఎందుకో తెలుసా? గిఫ్ట్ అంటే విషం అని అర్థం. చాలా డిఫరెంట్ గా ఉంది కదూ. లాస్. లాస్ ని ఎవరు కోరుకోరు, అందరికీ ప్రాఫిటే కావాలి. కానీ జర్మనీ వాళ్ళు వజిస్ లాస్ లాస్ అని అడుగుతూనే ఉంటారు. ఇంతకీ లాస్ అంటే ఏంటో తెలుసా? ముచ్చట్లు. వజిస్ లాస్ అంటే what is the matter, ఏంటి సంగతులు. ఆర్ట్. ఆర్ట్ అంటే కళ. కానీ జర్మనీలో ఆర్ట్ అంటే ఒక రకం లేదా ఒక టైప్.
హ్యాట్. హ్యాట్ అనేది మనము హెచ్ఏటి అని రాస్తాము, కానీ హ్యాట్ ని వాళ్ళు జర్మనీ వాళ్ళు హార్ట్ అని చదువుతారు. దానికి అర్థం హ్యాస్ అని. జర్మనీ భాషలో నిజంగానే హ్యాట్ అని చెప్పాలని ఉంటే దాన్ని హూట్ అని చదవాలి, హూట్ అని కూడా రాయాలి. దాని స్పెల్లింగ్ హెచ్యుటి అని వస్తుంది. బట్ హెచ్యుటి అంటే ఇంగ్లీష్లో గుడిసె అని అర్థం. ఫాట్ కంట్రోల్. ఫాట్ అంటే ఇంగ్లీష్లో వాడడానికి చాలా సిగ్గుపడతారు. ఫాట్ అంటే పిత్తు అని అర్థం. కానీ అక్కడ జర్మనీలో ఫాట్ అంటే ప్రయాణం అని అర్థం. ఇక్కడ ఫాట్ కంట్రోల్ డాక్టర్స్ చేస్తే అక్కడ ఫాట్ కంట్రోల్ పోలీసులు చేస్తారు. ఇంతకీ ఫాట్ కంట్రోల్ అంటే ఏంటో తెలుసా? Speed control. Teller. Teller అనేవారు అనేవారు బ్యాంక్లో మనము డబ్బులు తీసుకోవడానికి సహాయకులుగా ఉండగా ఉంటారు. వాళ్ళతో మనం మాట్లాడవచ్చు. మాట్లాడినా ఎవరు ఏమనుకోరు. కానీ జర్మనీ దేశానికి వెళ్ళి టెల్లర్తో మాట్లాడితే పిచ్చివాడు అనుకుంటారు. ఎందుకో తెలుసా? టెల్లర్ అంటే తినే కంచం లేదా ప్లేట్. ఆఫ్టర్. ఆఫ్టర్ అనే పదాన్ని జర్మనీ భాషలో చాలా తక్కువగా వాడతారు. వాడడం కూడా చాలా కష్టం. తెలుగు సినిమాల్లో కూడా ఎవ్వరూ వాడలేక మడిచి ఎక్కడో పెట్టుకో అంటారు. కానీ మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. అర్థమైంది అనుకుంటా. నమస్కారం.
Bo Boju Boju Coman ça va? Boju Boju Pepiaresi Jesse Kanta Dettisi Ame Tume Pizami Boju Boju Coman ça va? Merci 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 Dettisi. Thank you for being here. Good afternoon everyone. My name is Nihasvi. I am studying third grade.
Good afternoon everyone. My name is Tejaswini. I am from grade three.
French greetings.
English translation.
Bonjour.
Good morning.
Bonsoir.
Good evening.
Bonne nuit.
Good night.
À plus tard.
See you later.
À bientôt.
See you soon.
Au revoir.
See you tomorrow.
Au revoir.
Bye.
Bon voyage.
Happy journey.
Bonne chance.
Good luck.
Tout le meilleur.
All the best.
Thank you.
Thank you.
My name is Nikhileshwar Reddy. I am from seventh B.
My name is Sai Krishna. I am from seventh B.
Today we are singing French birthday song. Joyeux anniversary, oh anniversary, to nos associés, pour on anniversary, anniversary.
Bon
I am Vamsi from sixth class.
I am born from sixth class.
I am Mokshit from sixth grade. Now we are going to sing Japanese birthday song.
Ureshi no kyo wa tanoshi no kyo wa tanjobi omedetou utai no no utaimashou.
Thank you.
Thank you.
I am Sai Krishna from seventh class.
I am born from sixth class.
I am Vamsi from sixth class.
Today we are singing Spanish birthday song.
Cumpleaños feliz, cumpleaños feliz, te deseamos todo. Cumpleaños feliz, un día feliz para ti, un día feliz para mí. Cuando alegras al mundo, haciendo sonreír.
I am Hanish Tejas from sixth grade.
I am Hashini from sixth grade. We are now saying but Italian birthday song.
Tanti auguri a ti, tanti auguri a ti, tanti giorni felici, ora liete per te, lunga vita a ti, molta fama a ti, poco generosità, tanti auguri a ti.
I am Hanish Tejas from sixth grade. I am Yosai from sixth grade. Now we are singing Italian birthday song.
Tanti auguri a ti, tanti auguri a ti, tanti giorni felici, ora liete per te, lunga vita a ti, molta fama a ti, poco generosità, tanti auguri a ti.
Grazie mille. Grazie mille.
I am Vamsi from sixth class.
I am Hashini from sixth class. Now we are singing German birthday song.
Heute gerne Schriegen, Strömen ohne Schein. Heute gerne Schriegen, Strömen ohne Schein. Denn du sollst du selber wieder ohne Schein. Denn du sollst du selber wieder ohne Schein. Heute gerne Geburtstag, dann feiern wir. Heute gerne Geburtstag, dann feiern wir. Albert einer Freund, dann Freund ist mit dir. Albert einer Freund, dann Freund ist mit dir. We should as do the hand bis. We should as do the hand bis. We had ten days, sonst ja fans. We had ten days, Zonzia fam is we should as do beisammen sich, we should as do beisammen sich. We gratulieren dir, Gewuscha Kids. We gratulieren dir, Gewuscha Kids.
Thank you.
I'm a very good girl, said my own teacher, my dear brother.
Je suis bon here, demon maître, savez-vous monsieur?
అన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయన్న నాలో విన్నవా mister?
Tous les bons avec you, Rambo flew for, savez-vous monsieur?
Brush చేసుకుంటే నేను క్లోజ్ అప్తో, నీళ్ళు వేసుకుంటే నేను నిరిల్ సోపుతో.
J boss made on O closer, Jema Sava avec Liri.
Breakfast తింటే నేను బ్రెడ్ జాముతో, స్కూల్కి వెళ్ళిపోతే నేను యూనిఫామ్తో.
Jupom, Lupom, près déjeuner, je vais à l'école en uniforme.
I'm a good girl, I'm a good girl, I'm a good girl.
Jesse Bonfi, Jesse Bonfi, Jesse Bonfi.
I, I am Vamsi from sixth class. I am Sai Krishna from seventh class.
I am Hashini for sixth class.
I am Nikhileshwar Reddy, seventh B. I am Banu from sixth.
We are telling now Japanese Japanese body parts.
Atama kata, atama kata hisa ashi, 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 ashi. Atama kata hisa ashi, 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 ashi. Meto mimi to kuchi to hana, meto mimi to kuchi to hana. Mune onaka, kure senaka, mune onaka, kure senaka.
Hauna shita
Atama kata, atama kata hisa ashi, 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 ashi.
Atama
kata hisa ashi, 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 ashi.
Kawakami haha tete,
Kawakami haha tete. Atama kata, atama kata hisa ashi, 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 ashi.
Hara hezo yumi kubi,
hara hezo yumi kubi. Atama kata, atama kata hisa ashi, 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 ashi.
Hara hore hiji hai shinju,
hara hore hiji hai shinju.
Atama
kata, atama kata hisa ashi, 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 ashi.
Thank you.
నమస్కారం. నా పేరు పూల బాల వెంకట ప్రసాద్. వెంకట ప్రసాద్ నా పేరు, పూల బాల నా కలం పేరు. నేను బహుభాషిని, అంటే పోలిగ్లాట్ అంటారు ఇంగ్లీష్లో. నేను French, German, Spanish, Italian, English, Japanese ఈ ఆరు విదేశీ భాషల్లోని పిల్లలకి శిక్షణ ఇస్తూ ఉంటాను. ఈ ఆరు విదేశీ భాషలు బోధించడమే కాకుండా ఈ ఆరు భాషల్లోని నేను ఒక అరవై పుస్తకాలు ఇప్పటి వరకు రాశాను. తెలుగులో రాసిన అతిపెద్ద గ్రంథం ప్రపంచ రికార్డును పొంది ఉంది. అది భారత వర్ష. భారతవర్ష అంటే మన భారతదేశం తాలూకా ప్రాచీన నామం. ఇది పన్నెండు వందల అరవై ఐదు పేజీల సుదీర్ఘమైనటువంటి నోవల అనే కంటే దీని అసలు పేరు ఏంటంటే సరళ గ్రాంధిక ప్రబంధం. ప్రబంధం అంటే సంస్కృత స్టైల్లో ఉండేటువంటి ఒక ప్రాచీన కావ్యం. పదిహేనవ శతాబ్దంలో శ్రీనాథుడు శృంగార నైషధం అనేటువంటి ప్రబంధ కావ్యాన్ని రాశాడు. ఆ తరువాత ఐదు వందల సంవత్సరాల తర్వాత భారతవర్ష అనేటువంటి ప్రబంధ కావ్యం మరలి మరలా వచ్చింది. ఇందులో ప్రత్యేకత ఏంటంటే రెండు లక్షల యాభై వేల పదాలు, రెండు వేల ఉపమానాలు, రెండు వందల వృత్తపద్యాలు, వంద పాత్రలు. ఇందులో మనం శంకరాభరణం సినిమా తీసుకున్నట్లయితే అందులో పాటలు ఎలా ఉంటాయో, సిరివెన్నెల్లో పాటలు ఎలా ఉంటాయో అటువంటి సంస్కృత గీతాలు మొత్తం అంతా గ్రాంధికంగా చేయబడినటువంటి రచన. దీనికి నాగార్జున విశ్వవిద్యాలయం తెలుగు విభాగాధిపతి ఆచార్య ఎన్వి కృష్ణారావు గారు దీనికి ఒక ముందు మాట రాస్తూ అందులో భారతవర్ష భారతీయ ఆత్మకు ప్రతీక, అద్భుతమైన గ్రంథంగా వర్ణించారు. అలాగే డాక్టర్ నందమూరి లక్ష్మీ పార్వతి గారు ఇది అత్యుత్తమమైన గ్రంథంగా అద్భుతమైన భాషతో తెలుగు భాషను బంగారు పల్లకీలో ఊగించేటువంటి ఊరేగించేటువంటి ఒక గ్రంథం అని చెప్పి పేర్కొన్నారు. ఇలా ఇదే కాకుండా నేను రాసినటువంటి అనేక రచనల్లో మరో వరల్డ్ రికార్డ్ పొందినటువంటిది ఆంగ్ల రచన, అది కూడా పోయిటరీయే. రెండు వందల సోనెట్స్తో రాసినటువంటి ఇండియన్ సోనెటీర్ అనేటువంటి ఒక గ్రంథం. ఇండియన్ సోనెటీర్ అనేది ఒక పద్య కావ్యం. సోనెట్ అంటే ఇంగ్లీష్లో పద్నాలుగు లైన్లు కలిగినటువంటి పద్యం. అంటే మన వృత్త పద్యాల్లాగే చాలా కాంప్లెక్స్ మీటర్తో చాలా కఠినంగా ఉండేటువంటిది. ఆంగ్ల కవులు మరి ఆంగ్లేతర కవులు ఆంగ్లంలో రాసేవారు ఎవరైనా సోనెట్లు రాసి తమ సత్తా చాటుకోవాలని చూస్తూ ఉంటారు. ప్రపంచంలో షేక్స్పియర్ని తెలియని వాళ్ళు ఉండరు. షేక్స్పియర్ తన జీవితకాలంలో నూట యాభై నాలుగు సోనెట్స్ రాశారు. నేను ఒక రెండు నెలల వ్యవధిలో ఇండియన్ సోనెటీర్లో రెండు వందల సోనెట్స్ రాశాను. అందుకని దీనికి రెండో ప్రపంచ రికార్డు వచ్చింది.
దీనికి అనేక మంది ప్రముఖులు, యూనివర్సిటీ ప్రొఫెసర్స్, డీన్స్ కూడా ఫోర్వర్డ్ రాసి ఇది అకాడమిక్ సబ్జెక్ట్గా పెట్టాలి, ఇది భారతీయ ఆత్మని, భారతీయ ఇమోషన్స్ని, ఇండియన్ ఇమోషన్స్ని ప్రతిబింబించేటువంటి ఒక కావ్యం అని చెప్పి రాయటం జరిగింది ఫోర్వర్డ్లోని. ఇందులో లైఫ్, డెత్, బర్త్, డిజైర్ వీటన్నిటి గురించి, ఆవు గురించి, చీమ గురించి, బ్రిడ్జ్ గురించి, అలాగే మన దేశంలో ఉండేటువంటి అనేక కోటల గురించి అవి ఎలా కట్టారు, ఉదాహరణకి బ్యాటిల్ ఆఫ్ పద్మనాభం, అందులో ఎట్లా చనిపోయారు, విజయరామరాజు ఎలా చనిపోయారు అనేటువంటి దాన్ని కూడా వర్ణించడం జరిగింది. అలాగే కోటని ఎలా కట్టారు, విజయనగరం కోటని ఎలా కట్టారు, ఆ కట్టడానికి వాళ్ళ ఎఫర్ట్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా అందులో మెన్షన్ చేయడం జరిగింది కావ్యంలో. నిజంగా పెండర్గాస్ అని ఆయన బుల్లెట్ కొడుతుంటే ఆ బుల్లెట్ ఏ రకంగా వచ్చింది అనే దాన్ని వర్ణించడం చూసి చాలా మంది అద్భుతంగా ఉంది అని చెప్పడం జరిగింది నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్స్ లోని. అలాగే నేను రాసిన మరొక అతిపెద్ద కావ్యం ఏంటంటే ఇది నవల, పదిహేను వందల పేజీల ఇంగ్లీష్ నవల. ఇందాక భారతవర్ష అని చెప్పాను కదా, పన్నెండు వందల అరవై ఐదు పేజీల సరళ గ్రాంధిక ప్రబంధం అని, దానికి ఇంగ్లీష్ అనువాదం అంటే స్వేచ్ఛ అనువాదం అలాగే ఉండదు. ఇది పదిహేను వందల పేజీల నావల్. భారతదేశంలో అతిపెద్ద నావలు విక్రమ్ సేత్ రాసినటువంటి A suitable boy, a suitable boy అనేది పదమూడు వందల డెబ్బై పేజీలతో ఉంది. ఇది భారతదేశంలో అతిపెద్ద నావలు విక్రమ్ సేత్ రాసినటువంటి A suitable boy, a suitable boy అనేది పదమూడు వందల డెబ్బై పేజీలతో ఉంది. ఇది పదిహేను వందల పేజీల నావల్ అన్నమాట. సో ఇలాగ ఈ మూడు రచనల గురించి ఎందుకు ప్రస్తావించానంటే, నా రచనల గురించి ఆ చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, నా రచనలు నా గురించి చెప్తాయి, నా రచనలు నా గురించి చెప్పలేనప్పుడు నేను చెప్పిన ప్రయోజనం ఏమి ఉండదు. ఇలాగే ఫ్రెంచ్లో కూడా మొట్టమొదటి నావల్ రాశాను. ఆ ఫ్రెంచ్లో రాసిన మొట్టమొదటి నావల్ చిన్నపిల్లలది, అది సినిమా తీద్దామని అనుకున్నాం. బాలల చిత్రంగా తీసి ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్కి దీన్ని నామినేట్ చేద్దామని చెప్పి ఎంతో ప్రయత్నం చేశాము. కానీ సరైనటువంటి నటులు అప్పట్లో దొరకలేదు, దొరికిన టైమ్స్ కలిసి రాలేదు. ఇంకా పాడు చేయడం ఇష్టం లేక సినిమాగా రాసుకున్న దాన్ని తీసి నావల్గా రాసి నార్త్ కైకోల్ అని ఒక ఫ్రెంచ్ నావల్గా దీన్ని విడుదల చేయడం జరిగింది. దీనికి ముందు మా ముందు మాటగా అప్పట్లో ఉండేటువంటి ఫ్రెంచ్ అంబాసిడర్ గారు కూడా రాశారు దీనికి ముందు మాట. ఫ్రెంచ్ భాష చాలా అద్భుతమైనది, అందమైన భాష. నిజమే, ఎవరి భాష వాళ్ళకి అనిపించడంలో సహజమే కదా. మరి ఆ భాషలో మీరు మరింత అందంగా రాశారు అని చెప్పి ఆయన ఒక ఫోర్వర్డ్ రాసి ఇచ్చారు. ఇట్లాగే జర్మన్ లాంగ్వేజ్ లో కూడా నాయిస్ లీబెన్ అనేటువంటి ఒక నావల్ రాశాను.
చిన్న చిన్న గ్రంథాలు, చిన్న పిల్లలకు ఉండేటువంటి పుస్తకాలు, ఇవే కాకుండా నేను రాసినటువంటి విప్లవ కవితలు, అంటే విప్లవ కవితలు అంటే మహాకవి అనేటువంటిది ఒక యాభై కవితలు ఉండేటువంటిది రాశాను అనమాట. ఇవన్నీ కూడా ప్రస్తుతం మార్కెట్లో దొరుకుతున్నాయి. అమెజాన్లో అయితే నేను రాసిన ఫ్రెంచ్ నోవెల్ కూడా ఉంది. నేను ఇవి కాకుండా విదేశీయులకు భాషలు నేర్చుకోవడానికి కావాల్సిన అనేక పుస్తకాలు రాశాను. దాదాపు ఒక ముప్పై పుస్తకాలు రాసి ఉంటాను. Most prolific writer of foreign language అని నాకు నాకు పేరు ఉంది. మార్కెట్లో ఎక్కడ చూసినా నా పుస్తకాలు దొరుకుతాయి. ప్రతి బుక్ ఫేర్లోని కూడా నా పుస్తకాలను ఫోటోలు తీసి పంపిస్తూ ఉంటారు నా మిత్రులు కానీ, నా స్టూడెంట్స్ కానీ. ఇప్పటిదాకా నేను ఒక నాలుగు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చానండి దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ అని నరసరావుపేట రావటం జరిగింది. అందుకు గల కారణం ఈ స్కూల్లో ఉండేటువంటి అద్భుతమైన వాతావరణము, చైర్మన్ గారు నాతాని వెంకటేశ్వర్లు గారు కల్పిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి చదువులో ఇచ్చేటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో దానివల్లనే నేను రావడం జరిగింది. ఇక్కడ డబ్బు ఎక్కడైనా వస్తుంది కానీ ఇటువంటి వాతావరణం అనేటువంటిది చాలా రేర్గా ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇక్కడ నేను ఆరు భాషల్లో ఒక్క స్కూల్లో ఒక క్లాస్లో ఉండే పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నాను. అందులో ఎన్నో కష్టాలు ఉండొచ్చు. వాస్తవం ఏంటంటే ఆరు భాషల్లో ఏకకాలంలో ఒకే క్లాసులో ఉండేటువంటి విద్యార్థులు నేర్చుకోవడం అనేది నాకెంతవరకు తెలియదు. నేను దేశ విదేశాలు తిరిగానండి, మీరు కూడా నెట్లో చూడొచ్చు. మరి అమెరికాలో కావచ్చు, ఇంగ్లాండ్లో కావచ్చు, ఎక్కడా కూడా ఇటువంటి భారతదేశంలో అయితే నాకు తెలిసింది లేనే లేదు. ఒకే స్కూల్లో ఒకే క్లాస్లో ఉండేటువంటి వాళ్ళు జనరల్గా ఒక భాష అంటే ఫ్రెంచ్ జర్మన్ ఇస్తూ ఉంటారు ట్రైనింగ్. కానీ అలాగా ఈ స్కూల్లో ఉంది, కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో జనరల్గా అందరికీ ఫ్రెంచ్ ఆఫర్ చేస్తున్నాం. కానీ దీన్ని పోలీగ్లాటిజం అంటారు. పోలీగ్లాటిజం అంటే ఏంటో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నేటి తరానికి అయితే అవసరం ఉందండి. పోలీగ్లాటిజం అంటే ఇప్పుడు ఒక భాష మాట్లాడే వాళ్ళని మోనోలింగ్వల్ అంటారు. అలాగే బైలింగ్వల్ అంటే రెండు భాషలు మాట్లాడే వాళ్ళు బైలింగ్వల్ అంటారు. మూడు భాషలు మాట్లాడే వాళ్ళని ట్రైలింగ్వల్ అంటారు. నాలుగు భాషలు మాట్లాడితే మాత్రమే పోలీగ్లాట్ అంటారు. ఇక్కడ పిల్లలు ఆరు భాషలు మాట్లాడగలుగుతున్నారు. ప్రస్తుతం ఇప్పుడే ప్రారంభించాం కాబట్టి బేసిక్స్ అన్ని నేర్చుకున్నారు, ఇంకా భాష నేర్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఈ పోలీగ్లాట్స్ అనేటువంటిది కూడా ఒక అంతర్జాతీయ కళ అండి. ఎందుకంటే ప్రాచీన భారతీయ కళ అయినటువంటి అవధానం దాన్ని పోలి ఉంటుంది. అవధాని అక్కడ ఏం చేస్తాడు? పృచ్ఛకుడు అడిగేటువంటి ప్రశ్నల్ని తన మెమరీ పవర్ని, తన కాగ్నిటివ్ ఎబిలిటీస్ని రంగరించి తన అద్భుతమైన ప్రతిభను ప్రదర్శిస్తాడు. ఇక్కడ ఫారిన్ లాంగ్వేజ్ నేర్చుకోవడంలో కూడా ఆ వొకాబులరీ, మరి అవన్నిటిని సమంగా పలకటము, పలికి దాన్ని కరెక్ట్గా ప్రెజెంటేషన్ ఇవ్వటము, ఇవన్నీ కూడా మెమరీలో గుర్తు పెట్టుకుని ఎప్పటికేది కావాలో తీసుకురావడం, పైగా ఆరు భాషలు ఇంత చిన్న వయసులో అనేటువంటిది కూడా ఒక అద్భుతమైనటువంటిది. ఇలా నేర్చుకునే వాళ్ళందరికీ కూడా మంచి మెమరీ రావటమే కాకుండా మంచి బంగారు భవిష్యత్తు ఉంటుందని మనం అందరం కోరుకోవచ్చు.